చాలామంది తల్లులు తమ పిల్లలకు సరిపోయినన్ని పాలు ఇవ్వలేకపోతున్నామని మదన పడిపోతూ ఉంటారు. పోత పాలకు అలవాటు చేస్తూ ఉంటారు కూడా. తల్లి పాలు ఎక్కువ అవటానికి ఎంత ఎక్కువసార్లు పాలు పడితే అంత ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతాయి. ఇందుకోసం బాలింతలు కొన్ని చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. అయితే ఆ చిట్కాలేంటో ఇప్పుడు మీకోసం. బాలింతలు వాము కషాయం రోజు తేనెతో గనక తీసుకుంటే చక్కగా పాలు పడతాయి. అంతేకాదు, గర్భాశయం త్వరగా కుంచించుకుంటుంది. గర్భాశయంలో నొప్పి తగ్గుముఖం పడుతుంది. బొప్పాయిని దోరగా ఉన్నదాన్ని కొబ్బరి కూరలా చేసి కూర వండుకొని తింటే స్తన్యవృద్ధి కలుగుతుంది. తన పాలు దోషయుక్తంగా ఉండి బిడ్డకు వికారం, విరోచనాలు కలిగిస్తున్నప్పుడు బొప్పాయి కాయను గాని పండును గాని తీసుకోవటం మంచిది. బాలింతలకు మెంతుల కషాయం, మెంతికూర పప్పు ఎక్కువగా తినిపిస్తే పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఆముదం ఆకులపై ఉన్న ఆముదాన్ని రాసి వేడి చేసి రొమ్ములకు గనక కడితే పాల చేపు వస్తుంది. పాల ఉత్పత్తిని పెంచేందుకు మరిన్ని మార్గాలున్నాయి. అందులో ముఖ్యమైనవి ఆవు పాలు, కర్బూజ పండు, పాలకూర, జీలకర్ర, బార్లీ జావా, బొబ్బర్లు, తెలకపిండితో చేసిన కూర, ములగాకు కూరలు కూడా చాలా మేలే చేస్తాయి. ఇలాంటి వాటిని పాటించి పిల్లలకు కడుపు నిండా పాలు పట్టడానికి ప్రయత్నించండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.